హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా కొద్ది రోజుల్లో mukkoti ejadashi రాబోతుంది. మరి అప్పటి నుండి ఈ రాసుల వారి జాతకం కూడా మారబోతుంది. వారు నక్కతోక తొక్కినట్టే. మరి సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. మరి ఆ రాసులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Karthika మాసం ముగిసిపోయింది. ఇక mukkoti ejadashi మొదలవుతుంది ఈ నెల 18వ తారీఖున. మరి అప్పటి నుండి ఈ నాలుగు రాసుల వారి జాతకం మారబోతుంది. ఏదైనా పని సానుకూలంగా ఉండాలంటే చంద్రుని అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. ఎంత ప్రావీణ్యం ఉన్నా, ఎన్ని తెలివితేటలు ఉన్నా సరే కొందరి జీవితాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉంటాయి. వారి జీవితంలో ఎటువంటి ఎదుగుదల ఉండదు. దీనికి కారణం చంద్రుడు అనుగ్రహం లేకపోవటమే. చంద్రుని అనుగ్రహం ఉంటే పనులు అన్నీ సానుకూలంగా అవటమే కాకుండా వారు ఎదుటివారిని బాగా ఆకర్షిస్తారు. చంద్రుని అనుగ్రహం ఎక్కువగా ఉన్నవారిలో మనోధైర్యం ఎక్కువగా ఉండి ఏ రంగంలోనైనా రాణిస్తారు. చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. మిగతా గ్రహాల అనుకూలత లేకపోయినా చంద్రగ్రహ అనుకూలత ఉంటే చాలు జీవితంలో రాణించడానికి. ఒకవేళ చంద్రగ్రహ అనుకూలత లేకుండా మిగతా గ్రహాల అనుకూలత ఉన్నా పెద్దగా ఉపయోగం ఉండదు. అయితే మరి నేను చెప్పబోయే ఆ రాసుల వారికి ఇక కార్తీక అమావాస్య దాటిపోయింది. దాటిన తర్వాత ఈ mukkoti ejadashi ముందు అమావాస్య తర్వాత చంద్రుడు వస్తాడు కాబట్టి మరి ఈ చంద్రుని అనుగ్రహం తప్పకుండా ఈ నాలుగు రాసుల పైన ఉంది. మరి ఆ రాసులు ఎవరో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా mesha rasi. mesha rasi వారు చంద్రుని అనుగ్రహం కారణంగా ఎన్నో మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఉద్యోగం అయినా వ్యాపారం అయినా ఏ రంగంలో ఉన్నా సరే మంచి ప్రోత్సాహం ఉంటుంది. ఈ రాశి వారు ఆర్థికంగా కూడా మంచి స్థితిలో ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా పని చేసేటప్పుడు లేదా మాట్లాడేటప్పుడు పూర్తి పరిజ్ఞానం ఉంటేనే మాట్లాడాలి. ఈ గ్రహస్థితి కారణంగా ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. అంతేగాక ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేయటానికి మంచి సమయంగా ఉంటుంది. ఇక మరొక రాశిగా చూసుకుంటే mithuna rashi. ఈ రాశి వారు ప్రతి పనిలోనూ చాలా ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా వాయిదా వేయకుండా చేస్తారు. అంతేకాక వీరిని ఎవరూ తప్పుపట్టరు.
ఎందుకంటే వీరు ప్రతి విషయంలోనూ చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఈ రాశి వారు కొత్త ఆలోచనలకు శ్రీకారం చుడతారు. చంద్రగ్రహ స్థితి కారణంగా అన్ని ఆలోచనలు ఫలవంతం అవుతాయి. మీ నమ్మకాలు అన్నీ నిజం కావడంతో చాలా సంతోషంగా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గ్రహస్థితి కారణంగా mithuna rasi వారికి చాలా గొప్పగా ఉండబోతుంది. ఇక మూడో రాశిగా చూస్తే tula rasi. ఇక tula rasi వారికి ముక్కోటి ఏకాదశి నుంచి మంచి కాలం ప్రారంభం అవుతుందని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఖర్చు పెట్టే విషయంలో ఎక్కువగా ఆలోచనలు చేస్తారు. అయితే చంద్రగ్రహ స్థితి కారణంగా ఈ రాశి వారు పెట్టే ఖర్చు అసలు వృధా కాదు. కుటుంబ సభ్యులతో ఉన్న అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. ఆస్తులు విలువ బాగా పెరుగుతుంది. మీరు పాత స్నేహితులను కలిసి ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఈ రాశి వారికి చంద్రగ్రహ స్థితి కారణంగా మంచి ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు సక్సెస్గా అమలు చేసి విజయవంతం అవుతారు. ఇక నాలుగో రాశిగా చూస్తే makara rasi. ఈ రాశి వారికి mukkoti ejadashi నుండి ప్రతి విషయంలోనూ ఒక క్లారిటీ వస్తుంది. ప్రతి విషయంలోనూ స్పష్టంగా ఉంటారు. అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో కూడా తొట్టుపాటు అనేది ఉండదు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. వీరు చేసే ప్రతి ఆలోచన నలుగురిలో ప్రత్యేకంగా ఉండేలా చేస్తుంది. అంతేకాక ఈ మకర రాశి వారు ఎదుటివారు చెప్పే విషయాలను గుడ్డిగా నమ్మకుండా కాస్త ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఈ mukkoti ejadashi నుంచి మరి గ్రహస్థితులు మారుతున్నాయి. ఒకసారి మీ రాశి కానీ ఉంటే మీకు చాలా చాలా ధన్యవాదములు. Thank you for watching.